Excella Education Study in U S A, Assured Scholarship. Contact nine triple eight one nine double six double six.
Welcome to iDream. నేను మీ సురేఖ. ఇవాళ మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఫ్యామిలీ కౌన్సిలర్, సోషల్ యాక్టివిస్ట్ శ్రీమతి Samrajya Lakshmi గారు. వారితో మాట్లాడదాం. నమస్కారం మేడం, ఎలా ఉన్నారండి?
నమస్తే. Yeah! Fine.
Madam, నాకు మీతో ఒక విషయం డిస్కస్ చేద్దాం అనిపించింది. మీరైతే దీనికి రైట్ అనాలిసిస్ ఇస్తారు అనిపించిందండి.
యాహ్!
ఇప్పుడు ఇద్దరు ప్రేమలో ఉన్నప్పుడు ఏదో ఒక కారణం కింద విడిపోతున్నారండి.
అవును.
పెళ్లి చేసుకోవాలని కలలతో ముందడుగు వేసినప్పటికీ కూడా ఎక్కడో ఒక దగ్గర ఫ్యామిలీ ప్రెషర్స్, సిచ్యువేషన్స్ ఫేవరబుల్గా ఉండకపోవటంతో వదిలి వెళ్ళిపోతూ ఉన్నారు. అలాంటి సిచ్యువేషన్లో ఏమైపోతుంది అంటే ఇంకొకళ్ళ పైన ఆ ఇంపాక్ట్ అనేది పడుతుందండి. వాళ్ళ కెరియర్ స్పాయిల్ చేసుకుంటూ ఉన్నారు. ఎక్కడో ఒక దగ్గర బ్లేమ్ గేమ్ అనేది నడుస్తుంది. తిన వల్లే నా జీవితం ఇలా అయిపోయింది, తన వల్లే నా జీవితం ఇలా అయిపోయింది అని అనటం వల్ల సో రిమైనింగ్ వాళ్ళపైన కూడా అలాంటి ఇంపాక్ట్స్ అనేవి పడుతున్నాయండి. అంటే ప్రేమ అంటేనే చీటింగ్ ఏమో, హ్యాపీ ఎండింగ్ ఉండదేమో అన్న భయం వచ్చేస్తుంది ఇప్పుడు చూసినట్లయితే. హ్యాపీ ఎండింగ్స్ ఉన్న స్టోరీస్ బోల్డ్ ఉన్నప్పటికీ కూడా ఇలాంటి సినారీస్ కూడా ఎక్కువ ఉంటున్నాయి కదా, ఎందుకంటారు?
హ్మ్. ఇది యాక్చువల్లీ నేను అంటే ఒక్కటి నువ్వు అడిగినట్టుగా హ్యాపీ ఎండింగ్సే చాలా ఉన్నాయి ఇప్పుడు జనరేషన్‌లో.
అవును,
టూ థౌసండ్ నుంచే చిన్నగా యూత్‌లో చాలా చేంజెస్ వచ్చినాయి. ఆ!
పేరెంట్స్లో కూడా బాగా మార్పు వచ్చింది, యాక్సెప్ట్ చేస్తున్నారు
పేరెంట్స్ పేరెంట్స్‌లో మంచి ఆలోచన అంటే ఆలోచన విధానాలు పెరిగినాయి. ఇదివరకు సొసైటీ ఏమనుకుంటదా అని ఫీల్ అయ్యేవారు తల్లిదండ్రులు. ఇప్పుడు పిల్లల ఆనందమే ముఖ్యమని ఆలోచిస్తున్నారు చాలా వరకు తల్లిదండ్రులు.
చాలా వరకు.
ఇప్పుడు ఇందాకడ నువ్వు ఇంకొక క్వెషన్ అడిగావు. ఏంటి ఈ ఇంపాక్ట్ ఎక్కువ పడుతుంది, మోసాలు, పెళ్లి అంటే ప్రేమ అనే దాంట్లో చీటింగ్ ఎక్కువ జరుగుతుంది.
చీటింగ్ ఎక్కువ జరుగుతోంది అనేది ఒకవైపు, కెరియర్ కరెక్ట్గా పీక్స్లోకి వెళ్ళాల్సిన టైంలో ఇవన్నీ మనసులో పెట్టేసుకొని ప్రేమ విఫలమైంది అన్న కారణంతో జీవితాన్నే కోల్పోతున్న అబ్బాయిలు ఉన్నారు, అమ్మాయిలు కూడా ఉన్నారండి.
యాహ్! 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 హ్మ్. హ్మ్. అవును. అవును. ఇప్పుడు ప్రేమ విఫలమైతుంది అనేదానికి అది ఏ ఏ ఏజ్‌లో ప్రేమైతే విఫలమైతుందంటే, ఒక టైప్ ఆఫ్ అట్రాక్షన్ ఉంటది. ఇంటర్‌కొచ్చేసరికి పిల్లలకి. అది లవ్ అని అనుకుంటారు. ఆ టైంలో ఆ అట్రాక్షన్‌ని చూసి ఇది నిజంగానే ప్రేమ అని చెప్పానని తల్లిదండ్రులకి కూడా తెలియకుండా ఒకళ్ళకొకళ్ళు మాట్లాడుకోవటాలు, దొంగచాటుగా గిఫ్ట్‌లు ఇచ్చుకోవటాలు అది. అది ఇదివరకు రోజులు. అంటే ఇప్పుడు ప్రెజెంట్ చాలా అవేర్‌నెస్ వచ్చేసింది. లవ్ మీద కూడా పిల్లలకి ఎట్లా ఉందంటే ముందు వాళ్ళ కెరియర్‌లో సెటిల్ అవ్వాలి. సెటిల్ అయ్ అంటే రియల్‌గా తను ఒక అమ్మాయిని ప్రేమిస్తుంటే గనక ఒక అబ్బాయి ఒకటే అనుకుంటున్నాడు. నేను కెరియర్‌లో సెటిల్ అవ్వాలి. కెరియర్‌లో సెటిల్ అయ్యి తన్ని బాగా చూసుకోవాలి. ఇప్పుడు ఆ అమ్మాయిని ప్రేమించిన అమ్మాయిని మంచిగా చూసుకోవాలంటే మనం ఫైనాన్షియల్లీ కొంచెమన్నా ఇన్‌కమ్ సోర్సెస్ ఉండాలి కదా!
అవును.
సో, ఆ ఇన్‌కమ్ సోర్సెస్ కోసం తను సెటిల్ అవ్వడానికి ఎదురు చూసి తను టైం కూడా అడుగుతున్నాడు. ఇప్పుడు మగపిల్లలు ఎలా ఉన్నారంటే నిజంగా ఆ అమ్మాయిని అంత ప్రేమగా ఇష్టపడి ఉంటే, అంత ప్రాణంగా ఇష్టపడి ఉంటే గనక కెరియర్‌లో సెటిల్ అయ్యేంత వరకు కొంచెం టైం ఇయ్యి అని చెప్ప ఇన్ కేస్ ఇంట్లో ప్రెషర్ వస్తుంటే వాళ్ళని ఒప్పించడానికి ట్రై చేయమనే చెప్తున్నారు మగపిల్లలు.
అవును.
మగపిల్లలు వాళ్ళని ఒప్పించమనే అంటున్నారు కానీ, రా వచ్చేసేయి పెళ్లి చేసుకుందాం, పారిపోదాం. ఆ!
అది లేదు.
ఇదివరకు సినిమాలు చూసి అలా నేర్చుకున్నారు గానీ, ఇప్పుడు వీళ్ళ యూత్‌లో కూడా చాలా అవేర్‌నెస్ వచ్చింది.
హ్మ్.
ప్రేమే కాదు, ప్రేమిస్తే ఆ అమ్మాయిని మనము మంచిగా చూసుకోవాలంటే ఫైనాన్షియల్లీ కూడా మనకి ఇన్‌కమ్ సోర్సెస్ ఉండాలి. ఇన్ కేస్ ఇంట్లో పేరెంట్స్ ఇష్టపడకపోతే, మనం బయటికెళ్తే ఆ అమ్మాయిని ఎలా పోషించాలి అనే ఆలోచనలో పడుతున్నాడు మగపిల్లాడు.
హ్మ్.
ఈ లోపల ఆడపిల్ల నుంచి ప్రెషర్ వస్తే తప్పదని చెప్పని ఇంకా పేరెంట్స్ ముందు బయటపడుతున్నారు. పేరెంట్స్ ముందు బయటపడ్డా కూడా నేను పేరెంట్స్‌కి కూడా ఒకటే చెప్తున్నా. ఏంటంటే ఇన్ కేసు పిల్లలు ప్రేమించామని మన దగ్గరికొస్తే దాంట్లో ఉన్న గుడ్ అండ్ బ్యాడ్ ఎప్పుడైతే పేరెంట్స్ ఎక్స్‌ప్లెయిన్ చేయగలుగుతారో వాళ్ళ ఫ్యూచర్ వాళ్ళకి అర్థంగా ఇది ఇది జే- నువ్వు ఈ పెళ్లి చేసుకోవడం మూలంగా, ఇప్పుడు ప్రేమించడం మూలంగా నీకు ఈ ఇంపాక్ట్ ఉంటుంది, ఈ ప్రాబ్లం ఫేస్ చేయాల్సి వస్తుంది ఫ్యూచర్లో నువ్వు.
హ్మ్. పిల్లలకి అర్థమయ్యేలాగా. హ్మ్.
ముందు వాళ్ళ గురించి కాదు, పేరెంట్స్ ఎలా అంటే సొసైటీలో మేము తల ఎత్తుకుని తిరుగుతామని కాదు, ముందు అసలు వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయాలి, మనము పిల్లలకి ఎక్స్ప్లెయిన్ చేయాలి. ఇది నువ్వు ఇప్పుడు ప్రేమించావంటే ఇప్పుడు పెళ్లి చేసుకుంటే నువ్వు ఫేస్ చేసే ప్రాబ్లం ఇవి.
హ్మ్.
అదే బ- ఆ అబ్బాయి సెటిల్ అయినాక మంచిగా కెరియర్ ఉండి అంతా ఉంటే కనుక మాకేం అబ్జెక్షన్ లేదని మీరు ఒక్క టైం ఛాన్స్ ఇచ్చి చూడండి.
హ్మ్.
ఛాన్స్ ఇచ్చి చూస్తే డెఫినెట్గా ఈ లోపల ఆ అబ్బాయి సెటిల్ అయ్యేవాడా లేకపోతే టైం పాస్ కోసం మీ అమ్మాయిని ప్రేమిస్తున్నాడా ఏంటి అనేది తెలుస్తుంది కదా, పేరెంట్స్కి తెలుస్తుంది, అమ్మాయికి కూడా తెలుస్తుంది.
ఆ టైం అనేది ఇవ్వాలి.
ఆ టైం అనేది కంపల్సరీ ఇవ్వాలి.
హ్మ్.
టైం ఇవ్వకపోతే కనుక మనం ఎప్పుడైతే నో అని చెప్పానని నెగిటివ్గా వెళ్ళిపోతుంది ఇంకా వాళ్ళ మైండ్లో. నా ప్రేమని మా అమ్మ మా నాన్న ఇష్టపడరు, అది అబ్బాయి అయినా సరే అమ్మాయి అయినా సరే.
హ్మ్.
నా ప్రేమ నేను ప్రేమించాను అని అంటే వీళ్ళు ఇష్టపడరు, సో వీళ్ళకి చెప్పకూడదు అని అనుకుంటారు.
హ్మ్.
నేను మొదటి నుండి ఎన్ని ఇంటర్వ్యూస్లో అయినా ఒకటే మాట చెప్తా, మన పిల్లల కోసం మనం సమయాన్ని కేటాయించాలి, వాళ్ళతో ఒక ఫ్రెండ్లీగా షేర్ చేసుకోవాలి ఎవ్రీథింగ్, గుడ్ అండ్ బ్యాడ్, మంచి చెడు, ఎలా ఉంది ఈరోజు కాలేజ్ ఎలా ఉంది, ఎట్లా చదువుకుంటున్నావు ఏంటి, ఒక ఫ్రెండ్లీ నేచర్తో, ఒక ఫాదర్ అండ్ ప్రతిరోజు ఒక ఫాదర్ అండ్ మదర్ లాగా కాదు.
ప్రతిరోజు. హ్మ్.
ఇదివరకు రోజుల్లో అనేవాళ్ళు కదా, నైట్ అయితే వ్యాపారస్తులు వ్యాపారం దుకాణం బంద్ చేసుకుని ఇంటికి వచ్చినాక, లేకపోతే ఉద్యోగస్తులైనా సరే ఇంటికి వచ్చినాక చక్కగా ఫ్యామిలీతో కూర్చుని డిన్నర్ చేసేవాళ్ళు.
డిన్నర్ చేశారు.
ఆ డిన్నర్ టైంలోనే మనకు దొరికేది మాట్లాడాలన్నా, పిల్లలతో మాట్లాడాలన్నా, వైఫ్తో మాట్లాడాలన్నా, ఒక వైఫ్ హస్బెండ్తో మాట్లాడాలన్నా దొరికే టైం అది. సో ఆ టైంలో పిల్లలకి మనం టైం కేటాయిస్తూ చక్కగా ప్రేమగా వాళ్ళకి పెడుతూ వాళ్ళ ప్రాబ్లమ్స్ కానీ ఎవ్రీథింగ్ మనం ఫ్రెండ్లీగా ఎప్పుడైతే మాట్లాడతామో వాళ్ళు ఎవ్రీథింగ్ మనతో షేర్ చేసుకుంటారు, సీక్రెట్ ఏం మెయింటైన్ చేయరు.
హ్మ్. హ్మ్.
ఎప్పుడైతే మనం ఒక్కటి రిస్ట్రిక్ట్ చేస్తామో, ఇలా జరిగిందా, ఎందుకు జరిగింది అని మనం సీరియస్గా రియాక్ట్ అయ్యామంటే పిల్లల్లో ఫియర్ స్టార్ట్ అయిపోద్ది.
హ్మ్.
చెప్తే వాళ్ళు ఎలా తీసుకుంటారో అమ్మా నాన్న ఒక భయం ఉంటుంది ఆడపిల్లలకు కానీ మగపిల్లలకు కానీ. ఫ్రెండ్లీగా ఉండండి. నేను మొదటి నుండి ఏ పేరెంట్స్కైనా అదే చెప్తాను. నా నేను ఫ్యామిలీ కౌన్సిల్ మెంబర్గా చేస్తున్నప్పుడు షీ టీమ్స్లో కూడా ఒకటే చెప్పేది, పేరెంట్స్ మీరు చిల్డ్రన్స్తో కానీ ఫ్రెండ్లీగా ఉంటేనే వాళ్ళు ఒక ఫ్రెండ్ లాగా మనతో అన్నీ డిస్కస్ చేస్తారు. మీరు ఫ్రెండ్లీగా లేకుండా ఎప్పుడైతే వాయిస్ రైజ్ చేశారో వాళ్ళు చెప్పడం మనకి మానేస్తారు, అన్నీ సీక్రెట్గా జరుగుతూ ఉంటే తర్వాత అటు పిల్లలు నష్టపోతారు, పేరెంట్స్ మనము నష్టపోతాము. ఏ విధంగా అంటే పిల్లలు మనకి దూరం అయిపోతారు, తల్లి పిల్లలు ఏమైతుంది, వాళ్ళ వాళ్ళకి షేర్ చేసుకునే పర్సన్ లేకనే ఈ రోజుల్లో వాళ్ళ మనస్తత్వాన్ని, వాళ్ళ మనసుల్ని షే వాళ్ళ మనసులో ఉన్న బాధని షేర్ చేసుకోవడానికి ఎవరు లేక ఒక ఫ్రెండ్స్తో షేర్ చేసుకుంటున్నారు పిల్లలు.
హ్మ్. ఓకే.
ఫ్రెండ్స్తో షేర్ చేసుకోవడం మూలంగా యాక్చువల్లీ ఒకటి ఆ ఫ్రెండ్ కూడా నీ ఏజ్ గ్రూపే, తనకు తగ్గ ఆలోచనే చెప్తాడు కానీ పెద్దవాళ్ళు ఆలోచించినట్టు ఆలోచించలేడుగా.
హ్మ్. అవును.
తన ఏజ్ గ్రూప్కి తగ్గట్టుగానే చెప్పేస్తాడు ఆన్సర్. తను రైట్ అంటే రైట్ అంటాడు, రాంగ్ అంటే రాంగ్ అంటాడు.
ఖచ్చితంగా. రాంగ్ అంటే రాంగ్.
కానీ అక్కడ జడ్జ్ చేసేవాళ్ళు ఎవరున్నారు? తల్లిదండ్రులు ఉంటే చెప్పగలుగుతారు. అందుకే నేను అంటుంది ఏంటంటే పేరెంట్సే ముందు అవేర్నెస్తో ఉండి పిల్లలకి అవునా ఓకే అలా కాకుండా ఇలా చేస్తే ఎలా ఉంటుంది నాన్న, అది కూడా ప్రేమగా చెప్పాలి మనం.
ఓకే.
ఇప్పుడు ఎవరు పిల్ల ప్రేమగా తీసుకోపోతే అసలు యాక్సెప్ట్ చేయడం లేదు.
అవును.
కొంచెం సీరియస్గా ఫేస్ ముఖ కవళికలు మనం మార్చేసినా వెంటనే మార్ సీరియస్ భయపడిపోతున్నారు.
ఇదివరకి సావగొట్టినా ఇట్లా దులుపుకొని వెళ్ళిపోయేవాళ్ళం.
అవును. ఇప్పుడు ఏంటంటే ఎంత టైం అయితే మనం పిల్లలతో టైం స్పెండ్ చేసి వాళ్ళతో ఒక ఫ్రెండ్లీగా షేర్ చేసుకుంటామో, మనతో అన్నీ ఓపెన్ అవుతారో, అప్పుడు ఈ ప్రేమ వ్యవహారాలు కానీ ఏమైనా సరే, ప్రేమ అనేది ఎప్పుడు స్టార్ట్ అవుతుంది ఒక మాట చెప్పనా?
చెప్పు.
మనకి షేర్ చేసుకునే పర్సన్ ఇంట్లో ఎవరు లేకపోతే ఒక హ్యాపీనెస్ని కానీ ఒక బాధని కానీ, ఇప్పుడు ఒక కాలేజ్లో ఒక ఇన్సిడెంట్ జరిగిందన్న, ఆ ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఆ బాధను ఎవరితో షేర్ చేసుకుంటారు?
ఓకే. హ్మ్. హ్మ్.
జనరల్లీ మనం ఇంటికి వస్తే తల్లిదండ్రులతో చెప్తాము.
తల్లిదండ్రులతో.
అమ్మ టైం కేటాయించగా, నాన్న టైం కేటాయించగా చెప్తే మన ఫ్రె తమ్ముడికో అక్కకో చెల్లికో వీళ్ళకి చెప్తాం.
అవును.
వాళ్ళందరూ నీ ఏజ్ గ్రూప్ వాళ్ళే కదా, మహా అయితే వన్ టూ ఇయర్స్ డిఫరెంట్ కదా. ఇక్కడ సీనియారిటీ అంటే ఏజ్లో కూడా కొంచెం ఎక్కువ ఉంటే ఏమవుతుందంటే ఆలోచన విధానం వేరుంటుంది ఆ పెద్దవాళ్ళది.
హ్మ్. పెద్దవాళ్ళు. సలహా ఇచ్చే స్థాయి ఉంటది.
సలహా ఇచ్చారు వాళ్ళు టైం కేటాయించకపోయేసరికి ముందు ఫ్రెండ్స్తో షేర్ చేసేసుకుంటారు కలిగిన బాధని, నాకు ఇలా జరిగింది, అరే మీ అమ్మ వాళ్ళకి చెప్పకపోయావా, మీ నాన్నతో చెప్పకపోయావా అనగానే వెంటనే పిల్లలు ఏం చెప్తారు, మా నాన్న బిజీగా ఉంటారు ఆఫీస్ వర్క్లో, లేకపోతే షాప్లో బిజీగా ఉన్నారు, మా మమ్మీ ఏమో కిచెన్లో బిజీగా ఉంటుంది, లేకపోతే మా మమ్మీ ఇప్పుడు అందరూ వర్కింగ్ కాబట్టి మా మమ్మీ వర్కింగ్ కాబట్టి తను జాబ్కి వెళ్ళిపోతుంది.
హ్మ్.
సో వాళ్ళకి షేర్ చేసుకోవడానికి లేదు. ఆ చే చేసుకోవడానికి లేకపోబట్టే ఫ్రెండ్స్తో చెప్పుకోవడం మూలంగా ఫ్రెండ్స్ కూడా నీ ఆలోచన విధానంగానే ఉంటారు కాబట్టి నీకు నచ్చిన విధంగా వాళ్ళు అదే ఆన్సర్ ఇచ్చేస్తారు.
హ్మ్.
అందుకే నేను అంటుంది ఏంటంటే తల్లిదండ్రులు, మీ తల్లిదండ్రులు ఎప్పుడైతే వాళ్ళకి సమయాన్ని కేటాయించి వాళ్ళని ఎవ్రీథింగ్ మీరు వాళ్ళని షేర్ చేసుకోగలిగితే ఒక ఫ్రెండ్లీగా ఎవ్రీథింగ్ ఈ రోజున బయట ఎటువంటి మన బిడ్డల్నే మనం వాళ్ళ మా వాళ్ళు చెప్ వాళ్ళతో షేర్ చేసుకోలేదంటే మన బిడ్డల్ని మనం మిస్ అయిపోతాం.
హ్మ్.
వాళ్ళకి అదే అలవాటు అయిపోతుంది. మనం పిల్లలకి నేర్పించేదంటే రేపొద్దున వాళ్ళ పిల్లలకి వాళ్ళు టైం కేటాయించరు, అవునా?
అవును.
సో అందుకే మనము కేటాయిస్తే పాత రోజుల్లో అందుకనే ఇటువంటి ప్రేమ గొడవలు ఇలాంటివి ఏం రాలేదు, ఇష్యూలు రాలేదు.
హ్మ్.
ఇట్లా గో సూసైడ్లు అని లేకపోతే అమ్మాయిని ఒప్పుకోకపోతే అబ్బాయి చంపేయడం, అబ్బాయిని ఒప్పుకోకపోతే అమ్మాయి ఇది చేయటం, ఈ విధంగా బ్లాక్మెయిల్ చేయడం. అందులో ఇప్పుడు బ్లాక్మెయిలింగ్ ఎక్కువైపోయింది. <laughs> ఎట్లా అంటే నేను చచ్చిపోతా, నువ్వు పెళ్లి చేసుకోనంటే నేను చచ్చిపోతా, వాళ్ళే ఓపెన్గా చెప్తారు.
చస్తా, చస్తా, చస్తా.
నేను కౌన్సిలింగ్లో కూర్చున్నప్పుడు అడిగేదాన్ని, వాళ్ళు ఒకటే చెప్పేవాళ్ళు, ఇంట్లో మా అమ్మ మా నాన్న మా కోసం టైం కేటాయించరు, సో మేము ఎవరితో షేర్ చేసుకోవాలి, అందుకే మా ఫ్రెండ్కి చెప్పాను, మా ఫ్రెండ్ ఇలా చెప్పింది,
హ్మ్. కాబట్టి ఈ డెసిషన్ తీసుకున్నాను.
సో అందుకే ఈ డెసిషన్ తీసుకున్నాను. ఇంకా మైండ్లో చిన్నప్పటి నుంచి ఏదైతే రన్ అవుతుందో పెద్ద అయ్యేసరికి ఇంకా అదే ఆచరణలో పెట్టేస్తారు ఇంకా.
హ్మ్.
సో అందుకనే అన్నిటికీ కంక్లూజన్ ఒకటి, పిల్లల కోసం టైం కేటాయిస్తే తల్లిదండ్రులు ఈ ప్రేమలు, ప్రేమ వ్యవహారాలు ఇలాంటివన్నీ ఏదన్నా ఉన్నా కూడా మన నోటీస్కి తీసుకొస్తారు, మనకు చెప్తారు.
బెటర్.
దాంట్లో గుడ్ అండ్ బ్యాడ్ మనం చెప్పి ఇది మంచి, ఇది చెడు, ఇది చేసుకోవడం మూలంగా నువ్వు ఇబ్బంది పడతావు, ఈరోజు నువ్వు మన ఇంట్లో ఉన్నావు, చక్కగా కారులో తిరుగుతున్నావు, అదే ఇప్పుడు అతనికి ఏం ఉద్యోగం లేదు, ఏ ఇన్కమ్ సోర్సెస్ లేవు, ఆ అబ్బాయిని పెళ్లి చేసుకుంటావు, నిన్ను ఎలా పోషిస్తాడు, నువ్వు ఇట్లా కారు లేకుండా ఉండగలవా అంటే మంచిగా చెప్పాలి. అది భయపె వాళ్ళని భయపెడుతూ చెప్పకుండా చక్కగా చెప్తా ఉంటే పిల్లలు కూడా అర్థం చేసుకునే నేచర్ ఉంది ఇప్పుడు.
హ్మ్.
అలా అర్థం చేసుకోకుండా ఎవ్వరు లేరు. మనం చెప్పే విధానాన్ని బట్టి వాళ్ళు తీసుకుంటారు.
మేడం అయితే ఇప్పుడు రీజన్స్ ఏవైనా అయ్యుండొచ్చు. లవ్ మ్యారేజ్‌తో అంటే లవ్‌లో ఉండి పెళ్లి చేసుకోవాలి అనుకున్నప్పటికీ కూడా ఏదో కారణాల వల్ల విడిపోయారనుకోండి. ఒకరి వల్ల ఇంకొకరి పైన ఇంపాక్ట్ పడుతోంది కదా! అప్పుడు ఆహ్, వీళ్ళెలా హ్యాండిల్ చేయాలి ఆ పీరియడ్‌ని?
ఒక
కెరియర్ పైన, దేనిపైన ఇంపాక్ట్ చూపించకుండా ఉండాలంటే. అబ్బాయిలైతే ఎక్కువగా డ్రింకింగ్‌కి అడిక్ట్ అయిపోతున్నారు ఆ పీరియడ్‌ని హ్యాండిల్ చేస్తున్న టైంలో. అమ్మాయిలు కూడా స్పాయిల్ అయిపోతున్న ఆహ్, లైఫ్‌ని స్పాయిల్ చేసేసుకుంటున్నారు కదా! వాళ్ళకి మీరిచ్చే సలహా ఏంటి అంటే ఏం చెప్తారు మేడం?
ఇది ఇప్పుడు నువ్వు అన్న గుడ్ క్వశ్చన్. అది ఏంటంటే ఒక ప్రేమ నో అన్నారు అని అంటే ఒకటి వీళ్ళు ఆలోచించాలి యూతే, వాళ్ళ ఇంట్లో ఏం ప్రాబ్లం అయ్యి ఎందుకు నో అన్నారా అని చెప్పని, అటు అమ్మాయి తరపునైనా అబ్బాయి తరపునైనా సరే మీది రియల్ ప్రేమ అయితే, నిజమైన ప్రేమ ఏం కోరుకుంటుంది, ఎదుటి మన అంటే ఐదర్ బాయ్ ఆర్ గర్ల్ వాళ్ళ హ్యాపీనెస్ని కోరుకుంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళ హ్యాపీనెస్ కోసమే కదా ప్రేమ అనేది పుట్టి పెళ్లి చేసుకోవాలి, మన మన ఇద్దరం కలిసి ఉండాలి అని అనుకునేది.
అవును.
ఇప్పుడు మనము పెళ్లి చేసుకోకపోతే ఎవరు హ్యాపీగా ఉంటారు, ఎవరు హ్యాపీగా ఉండరు అనేది ఎవ్రీథింగ్ ఆలోచించాలి. ఇప్పుడు పేరెంట్స్ మూలంగా అమ్మాయికి వద్దని ఒత్తిడి వచ్చింది, నో మేము నచ్చిందే నువ్వు చేసుకోవాలి అని అన్నారు అనుకో, తల్లిదండ్రులు బెదిరించారు అమ్మాయిని.
హ్మ్.
ఆ సిచ్యుయేషన్ అబ్బాయికి తెలియదు కదా, ఎందుకు వద్దన్నారు అనేది కూడా మీరు చెప్పేసుకుంటే బెస్ట్.
హ్మ్.
మా ఇంట్లో ఈ ప్రాబ్లం ఉంది, సో అందుకనే నేను చేసుకోవట్లేదు నిన్ను, లేకపోతే కంపల్సరీ మనం మ్యారేజ్ చేసుకునే వాళ్ళమని, అది అబ్బాయి అయినా సరే అమ్మాయి అయినా సరే అలా ఒక క్లారిటీ ఇచ్చుకుంటే తర్వాత వీళ్ళు పెళ్ళిళ్ళైనా కూడా, ఇప్పుడు వీళ్ళు వీళ్ళు ప్రేమించిన వాళ్ళు చేసుకోకుండా ఇంకొకళ్ళు చేసుకున్నారు, చేసుకున్నా కూడా ఆ అమ్మాయి హ్యాపీనెస్ని కోరుకోవాలి అబ్బాయి.
హ్మ్.
ఓకే తను ఎక్కడున్నా ఆనందంగా ఉండటమే నాకు కావాలి, నేను మొదటి నుంచి తను తను ఆనందంగా చూసుకోవాలని అనుకున్నాను కదా, సో ఆ అమ్మాయి హ్యాపీగా ఉంటేనే నాకు కూడా ఓకే అన్నట్టుగా అబ్బాయి అనుకోవాలి, ఐదర్ అమ్మాయి అయినా సరే ఓకే ఎందుకు చేసుకోలేదు.
హ్మ్.
ఇప్పుడు ఏమవుతుందంటే నాన్న, ఒకటి ఎగ్జాంపుల్ చెప్తున్నా, వీళ్ళు వైఫ్ అండ్ అంటే లివింగ్ రిలేషన్‌లోకి వెళ్ళిపోతున్నారు.
మేడం. హ్మ్.
ప్రేమలో పడ్డాక అది ప్రేమ కోసం పెళ్ళి అంటే వీళ్ళు లివింగ్ రిలేషన్‌లోకి వెళ్తున్నారా? లేకపోతే శారీరక సుఖం కోసం వెళ్తున్నారా అనేది అర్థం కాని సిట్యుయేషన్ ఉంది.
హ్మ్.
నేనేమంటున్నానంటే మీరు సెక్షువల్‌గా ప్రొసీడ్ అయిపోయినాక మీరు ఇంకెవరి మాట వినడానికి అంటే విని క్యాన్సిల్ చేసుకుంటే అది మోసం చేసినట్టు.
హ్మ్. హ్మ్.
ఇద్దరు ఒకసారి ఈ ప్రేమలో పడ్డాక ప్రేమించడం సెటిల్ అయ్యేంత వరకు ఉండి ఆఫ్టర్ that మనం మ్యారేజ్ చేసుకోవటం అనేది అది రియల్ ప్రేమ.
హ్మ్.
అంతేగాని ప్రేమ అని చెప్పానని అమ్మాయిని మోసం చేద్దామని అమ్మాయిని ఎక్కడికో పిలిపించి ఇది చేయటము, లేకపోతే ఆ అబ్బాయిని ఫోర్స్‌ఫుల్‌గా అమ్మాయి ఇది చేయటము అనేది చేయటం మూలంగా ఏమవుతుందంటే ఇంకా దాన్ని ఏం చేయలేము. ఇప్పుడు వాళ్ళిద్దరూ కలిసిపోయారనుకో లివింగ్ రిలేషన్‌లో ఉండి, అప్పుడు ఫైట్ చేయాల్సిందే సొసైటీతో ఇద్దరు.
హ్మ్.
అది అమ్మాయి అయినా సరే, అబ్బాయి అయినా సరే.
ఖచ్చితంగా. హ్మ్.
అమ్మాయి అయినా సరే. సో నిన్ను నిన్ను ఆల్రెడీ తను ఇది చేశాడు కాబట్టి ఇద్దరు కలిసి ఉన్నారు కాబట్టి పేరెంట్స్‌కి చెప్పేయడమే, మేమిద్దరం ఆల్రెడీ ప్రొసీడ్ అయిపోయాం, సో మేము పెళ్ళే ఇంకా మాకు దీనికి సొల్యూషన్ అని చెప్పానని.
హ్మ్.
లేదా అబ్బాయి అయినా సరే ఆ ధైర్యం చేయగలిగితేనే మీరు లివింగ్ రిలేషన్లోకి వెళ్ళండి.
వెళ్ళండి.
అలా చెప్పగలిగితేనే పేరెంట్స్కి. అలా చెప్పలేని పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఆలోచించండి మీరు చేస్తుంది రైట్ are wrong అనేది. దాని మూలంగా ఇద్దరు నష్టపోతారు. తర్వాత మీ కెరియర్ సా అదేంటి ప్రాబ్లంలో పడిపోతుంది, స్పాయిల్ అయిపోతుంది.
స్పాయిల్ అయిపోతుంది.
ఎందుకంటే అమ్మాయిని చేసుకోలేకపోయాను చేసుకోలేకపోయాను నువ్వు ఆదిగిల్లో ఉండి నువ్వు అది ఉద్యోగం మొత్తం ఇది చేసుకుని తాగుడికి బానిస అయిపోయి అలా చేయటం మూలంగా వెనకాల పేరెంట్స్ బాధపడతారు, అయ్యో మా అబ్బాయి పరిస్థితి ఇలా అయిపోయింది ఏంటి అని. అమ్మాయి అయినా సరే అమ్మాయి ఏదైనా సూసైడ్ చేసుకునో లేకపోతే ఏదైనా బెదిరించో పేరెంట్స్ని ఇది చేసిందంటే తర్వాత బాధపడే తల్లిదండ్రులే.
హ్మ్.
సో ఫస్ట్ మీరు ప్రేమించేటప్పుడు తల్లిదండ్రుల గురించి, సొసైటీ గురించి అన్నీ ఆలోచించి ప్రేమిస్తే బెస్ట్. ఇవన్నిటికీ సొల్యూషన్ ఫస్ట్ ఆలోచించాలి. ఆలోచించి ప్రేమిస్తేనే సరిపోద్ది.
హ్మ్.
ఆ ప్రేమించడం మూలంగా అబ్బాయికి కూడా నేను ఒకటే చెప్తున్నా, మగ పిల్లలకి కూడా, మీరు ప్రేమించండి.
హ్మ్.
ప్రేమించినందుకు ఆ అమ్మాయిని తర్వాత మీరు పోషించగలరా లేదనేది ఆలోచించండి. పేరెంట్స్ సపోర్ట్ లేకపోయినా నేను పోషించగలనా లేదా అనేది అబ్బాయి ఆలోచించాలి.
ఓకే.
అమ్మాయి అయినా సరే మా నాన్న ఇలా చూసుకున్నాడు, నన్ను అలా చూసుకున్నాడు, నువ్వు కూడా ఇలా చూసుకోవాలని అడుగుతుంది. అప్పుడు ఏం చేస్తాడు అబ్బాయి? అప్పుడే ఈ గొడవలు అవుతాయి ఇద్దరికి. ఈ గొడవలు, ఈ డిస్టర్బెన్సెస్ ఇవన్నీ ఫామ్ అవుతాయి.
హ్మ్.
సో నేను అనేది ఏంటంటే అబ్బాయిలు కెరియర్ని స్పాయిల్ చేసుకోవద్దు. ఎందుకంటే మిమ్మల్ని ఎంతో కష్టపడి పెంచారు తల్లిదండ్రులు, ఎన్నో ఆశలతో మా అబ్బాయి మంచిగా సెటిల్ అవ్వాలి, మంచి పొజిషన్లో ఉండాలి అని చెప్పి.
అవును.
సో వాళ్ళని కానీ ఫ్రెండ్స్ కూడా చాలామంది అరే నా ఫ్రెండు ఇలా పొజిషన్లో ఉండాలి అని ప్రౌడ్గా ప్రౌడ్గా చెప్పుకునే ఫ్రెండ్స్ చాలామంది ఉంటారు.
కోరుకునే వాళ్ళు ఉంటారు. హ్మ్.
సో అలాంటి వాళ్ళని కూడా మీలాంటి వాళ్ళని మిస్ చేసుకోవాలంటే వాళ్ళు ఫీల్ అవుతూ ఉంటారు. సో నేను అబ్బాయిలకి కూడా చెప్పేది ఏంటంటే మీ కెరియర్ని స్పాయిల్ చేసుకోవద్దు. ప్రేమ అనేది మీరు ఇష్టపడిన అమ్మాయి వెళ్ళిపోయినా మీ లైఫ్లోకి వచ్చే లైఫ్ పార్ట్నర్లో ఎత్తుక్కోండి, ఖచ్చితంగా మిమ్మల్ని ప్రేమిస్తుంది. ఎట్లా? ఎందుకంటే మీరు ఆల్రెడీ ఒక అమ్మాయిని ప్రేమించి ఉన్నారు కాబట్టి వీళ్ళు అమ్మాయి అంటే ఏంటనేది వీళ్ళకి ఆల్రెడీ తెలిసి ఉంటుంది. సో ఇంకా ఈజీగా వైఫ్ని ఫ్యామిలీ తన లైఫ్ పార్ట్నర్ని ఇంకా బాగా అర్థం చేసుకోగలుగుతాడు. మీరు ప్రేమనివ్వండి, ప్రేమను అందించుకోండి. కంపల్సరీగా ఇలాంటి సెటిల్ అయిన చాలా ఫ్యామిలీస్ ఉన్నాయి. ప్రేమ అంటే విడిపోయి తల్లిదండ్రుల మూలంగా వేరే లేకపోతే ఇంకొక రీజన్ మూలంగానో ఇంకో పెళ్లి చేసుకున్నంత మాత్రాన చాలా హ్యాపీగా ఉంటున్నారు. ఎగ్జాంపుల్స్ చాలా ఫ్యామిలీస్ ఉన్నాయి. సో మీరు చూడొచ్చు బయట సొసైటీలో. వీళ్ళు వాళ్ళని ఎగ్జాంపుల్ చెప్పడం కాదు, మీరు ఒక్కసారి మీ ఫ్రెండ్ సర్కిల్లోనే చూడండి, ప్రేమించి పెళ్లి చేసుకున్న వాళ్ళ ఫ్యామిలీ లైఫ్ ఎలా ఉంది, అరేంజ్డ్ మ్యారేజ్ ఫ్యామిలీ లైఫ్ ఎలా ఉంది. సో ఇది ఈజీగా మర్చిపోవచ్చు, బాధపడాల్సిన అవసరమే లేదు అబ్బాయిలకి చెప్పేది. అండ్ అమ్మాయిలకి అట్ the same thing నేను చెప్పేది ఏంటంటే, మీరు మీ పే తల్లిదండ్రుల కోసం మీరు మీ ప్రేమని సాక్రిఫైస్ చేస్తుంటే కనుక దాంట్లో పోయేదేమీ లేదు. మహా అయితే ఒక రెండేళ్ళు బాధపడతాం, మూడేళ్ళు బాధపడతాం, కానీ అంతకన్నా ప్రేమించే హస్బెండ్ మన లైఫ్ పార్ట్నర్గా వచ్చాడు అనే హ్యాపీనెస్ మీకు లైఫ్ లాంగ్ ఉండిపోతుంది. సో అబ్బాయి అయినా అమ్మాయి అయినా సరే మీ కెరియర్ని స్పాయిల్ చేసుకోవద్దు ఈ ప్రేమ విషయంలో పడి. ఖచ్చితంగా మీరు ప్రేమించి పెళ్లి చేసుకుంటే హ్యాపీ, నో ప్రాబ్లం. పేరెంట్స్ ఒప్పి అంటే వాళ్ళని ఒప్పించుకుని ఒప్పించుకుని చేయటం మూలంగా ఏంటంటే ఇన్ ఫ్యూచర్లో మీకు మంచి చెడు చెప్పేది తల్లిదండ్రులే.
అవునండి.
సో అందుకనే నేను చెప్పేది అబ్బాయి అయినా అమ్మాయి అయినా యూత్కి ఒకటే నేను చెప్పదలుచుకున్నాను, మీరు ఒక్కసారి ప్రేమలో పడేటప్పుడు తల్లిదండ్రుల గురించి ఆలోచించండి. తర్వాత మీరు ప్రేమించి ఉండుంటే కనుక మీరు కెరియర్లో సెటిల్ అయినాక పెళ్లి చేసుకోండి. కెరియర్లో సెటిల్ అయినాక ఇన్ కేస్ మీ ప్రేమ ఫెయిల్యూర్ అయ్యిందంటే కనుక అదే జీవితం అని అనుకోవద్దు, దాని మూలంగా మీ కెరియర్ని స్పాయిల్ చేసుకోవద్దు.
<chuckles> Thank you so much madam. ప్రతి ఒక్కరికి అర్థమయ్యేలాగా ఇటు ప్రేమలో ఉన్న వాళ్ళకి కానీ, అటు ప్రేమలో విఫలమైన వాళ్ళకి కానీ, పేరెంట్స్‌కి కానీ అందరి షూస్ నుంచి ఆలోచించి మాట్లాడారండి.
Yeah yeah thank you.
ప్రత్యేక ధన్యవాదాలు. నమస్కారం.